అనాథుల పాలిట అన్నపూర్ణాలయమై నిలిచిన అమ్మా నాన్న అనాథ ఆశ్రమ స్థాపకులు శ్రీ శంకర గురూజీ గారి లక్ష్యం అచంచలమైనది. ఆయన ప్రయత్నం ఆదర్శప్రాయమైనది. ఎందరో సేవామూర్తుల సహకారంతో వందలాది మంది మానసిక వికలాంగులకు ఆశ్రయం కల్పిస్తూ వారిని మామూలు మనుషుల్లా మార్చి తిరిగి సమాజంలోకి పంపిస్తున్నారు. సామాజిక బాధ్యత కలిగిన శ్రీ శంకర గురూజీ గారు నా దేశానికి, సమాజానికి ఏదైనా మంచి చేయాలనే సంకల్పంతో ఎవరూ పట్టించుకోని మానసిక వికలాంగుల వేదన అర్థం చేసుకుని దాతల సహకారంతో వారికి అండగా నిలిచి వందలాది మంది అభాగ్యులను కంటికి రెప్పలా కాపాడుతూ అనాథుల సేవలో తరిస్తున్నారు. ఇప్పటి వరకు అభాగ్యులకు ఆసరాగా నిలిచిన దయగల దాతలందరికీ అమ్మా నాన్న అనాథ ఆశ్రమం ఎప్పటికీ రుణపడి ఉంటుంది.